చిన్ను ఆ రైట్ వచ్చి. అరే మునక్కరా జలుబు చేస్తుందిరా. ఏ రిషిబాబు ఎప్పుడొచ్చావురా? హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ శ్రీ శ్రీ సంతాన వేణుగోపాల స్వామివారు మా ఇరవెండిలో కొలువైన సంతాన వేణుగోపాల స్వామివారి దేవాలయంలో నూతన ధ్వజస్తంభన ప్రతిష్టాపనకు ఇవాళ నీళ్లు పోసే కార్యక్రమంలో భాగంగా నేను మా ఆవిడ కలిసి ఈరోజు పొద్దుటే బయలుదేరామండి గుడికి. అంటే ఇంటి ఇంటికి ఒక్కరు చొప్పున ప్రతి ఒక్కరూ బిందెలో నీళ్ళు ఆ ధ్వజస్తంభానికి నీళ్లు పోయాలంట. నీళ్లు పోస్తే శాస్త్ర శాస్త్రం ప్రకారం అన్నిటికీ మంచి జరుగుతుందనే భావన. సో అందులో భాగంగా మేమైతే ఇప్పుడు బయలుదేరాము.
చిన్న నువ్వేంటి అబ్బా, ఓయ్ నువ్వు అసలు అబ్బా ఎట్ట తెలుసా, దెబ్బ తగులుతుంది. అదే
వీడియో వీడియో తీస్తా చిన్న, యూట్యూబ్లో పెట్టాలి కదా చిన్న. పట్టుకోను ఏమో మరి పిన్ని గారు అసలుకి రావద్దండి. హై ఫ్రెండ్స్,
బావా అక్క పిలుస్తుంది. నాది ఖాళీ నిండా ఫుల్ బరువు ఉంది, నీళ్ళతో పట్టలేను కదా. ఆయన మాత్రం నీళ్ళు ఖాళీ పోసాడు. మొన్న ఏమైందంటే ఆకలి చాలా.
వదిన యూట్యూబ్లో వస్తుంది, ఏం కాదు.
ఆ పిండి మాత్రం మీ బాబాతో పంపిస్తున్నాయి ఆడ వేగ నేను తీసుకుంటా.
అందరు తలలో బిందెలు పెట్టుకున్నాక తీయాల, ఇప్పుడు తీస్తే
ఏమో చిట్టి.
ముందుగా అక్కడ చూస్తున్నా, పిలుస్తావా లేదని పిలవకుండా వచ్చావు.
Hi friends.
అదే రమ్య ఏదే, అది ఇంకా కదులుతూనే ఉందంట. ఏది అని అంటే వీళ్ళందరూ పోండి పోండి అని అరుస్తున్నారు.
Hi Harini. Hi Samtakka.
Hi మంచిగా కొబ్బరికాయ ఆడ కొట్టేది లేదంటే ఏడేనంట. నాది కూడా తీసుకురా పిన్ని.
కొబ్బరికాయలు ఇక్కడే కొట్టాలంట.
నాని కొబ్బరికాయ ఎంత కొడుతురా? నాకే తెలియదు, నాకు చెప్పకుండా వచ్చారు కంగారు కంగారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా ఊరి గోదావరి. ఇక్కడ నుంచి అయితే వాటర్ పట్టుకెళ్తారంట.
Hi friends.
చెప్పు.
Hi friends.
Okay okay. ఏం పేరు? అక్షర.
హాయ్ ఫ్రెండ్ కాదు, ఇంకేదైనా చెప్పాలి.
ఇంకేదైనా చెప్పాలి? ఇదే మా ఊరి గోదావరి. ఇప్పుడు మేము ధ్వజస్తంభానికి
ఇదే మా ఊరు గోదావరి, చాలా అందంగా ఉంది,
బాగా వచ్చింది. ఇప్పుడు అందరం కలిసి స్నానం చేయడానికి వచ్చాం. మునుగుతామో లేదో తెలియదు, లోతైతే లేదు ఈడ.
ఇప్పుడే
ఇప్పుడే ఎందుకు పెళ్లి?
అది
చిరు జాగ్రత్త చూసుకో,
ఎక్కడ లోతు లేదు.
స్లిప్ అయి పడతావు, అవి పాకులుంటాయి. Hi friends.
Hi friends,
Hi friends.
Okay,
Chinnu అటు వాళ్ళు పూజ చేస్తున్నారు, అటు
అలా ఇంకా లోతుకి వెళ్ళిపోతున్నారు, మన వల్ల కాదు.
పాతది అది పాత స్తంభం ఇక్కడే ఉంది.
రేపు వేసుకోవడానికి
పాత స్తంభం ఇక్కడే
ఓ హాయ్ ఫ్రెండ్స్, ఇది పాత ధ్వజస్తంభం. ఇక ఇక్కడ నీళ్ళలో పడేశారా తీసుకొచ్చి?
పడేయడం కాదు, పెట్టారు, నిమజ్జనం చేశారు.
ఆహా, ఇక్కడ నిమజ్జనం చేశారు. పాతది ఇక్కడే ఉందండి. ఇప్పుడు కొత్తది అయితే ప్రజెంట్ కొత్త దానికి ప్రతిష్ట లోతులు అందరూ పూజలో నిమగ్నం అయిపోయారు. ప్రజెంట్ ఇక్కడ నుంచి అయితే వాటర్ తీసుకెళ్ళి ధ్వజస్తంభానికి అయితే వాటర్ పోస్తారు. ఇక్కడ పండగ వైబ్స్ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. మా చిన్న అయితే కొబ్బరికాయ తెచ్చింది కొట్టడానికి. మా సొంతక్క, రేట్ సొంతక్క,
నేనైతే కొబ్బరికాయ తేలేదు, కొట్టిన వాళ్ళ దగ్గర ముక్క తీసుకొని తింటా.
అగో ఆమె పేరు శివకుమారి, వరంగల్ యూనివర్సిటీలో చదువుతుంది అమ్మాయి. చాలా ఇంటెలిజెంట్ గర్ల్.
అస్సలు ఫెయిల్ అవ్వదు. కాదే షాంపూలు పెట్టకూడదేమో, ఎందుకు పెట్టకూడదు షాంపూ?
మామయ్య కొట్టు తీసుకో.
ఏం చేయాలి?
మీరే.
ఆహా, కొబ్బరికాయ.
మా అమ్మాయి కూడా చూపించు.
మరి కొబ్బరికాయ ఇది లేకపోతే ఏం జరగదు అక్షర.
ఫ్లవర్స్.
ఫ్లవర్స్. ఈ అమ్మాయి పేరు అక్షర, చాలా ఇంటెలిజెంట్ గర్ల్.
తెచ్చా కానీ ప్యాకెట్లు ఉంది. ఆగండి, మా పూజలు ఇంకా కాలేదు. పసుపు కుంకుమ.
పువ్వులు పసుపు కుంకుమ వదలాల. పూలు పసుపు కుంకుమ కొబ్బరికాయ ఇక్కడ కొంచెం కొట్టాలా?
మాది ఇత్తడి బింద ఫ్రెండ్స్, మాది పెద్ద బింద అందరికంటే.
పీస్ నేను వెళ్ళి
ఏయ్, బుడతలు బుడతలు చిన్న. రైట్ వచ్చి
చిన్న లేదు, ఒకతన వచ్చిందని రాలేదు చూసావా? అప్పుడే తెలుసు మాకు,
అప్పుడే తెలుసు, నైట్ చెప్పారు మీకు. కాదు
అందలా మా ఊరి అక్క చెల్లెళ్ళే.
అప్పుడే మరి నాకు కొబ్బరికాయలు లేవు, ఆగు మా అమ్మ వస్తుంది.
చిన్న ఓకే.
ఎరిసి బాబు సాయం చేద్దు రారా.
ఓ సర్పంచ్ గారు, హాయ్ ఫ్రెండ్స్, ఈమె మా ఊరి సర్పంచ్ గారు. చాలా చిన్న బిందె పట్టుకున్నారు. సర్పంచ్ గారు అంటే ఇంకా పెద్ద బిందె పట్టుకోవాలి, కానీ చిన్న బిందె పట్టుకున్నారు.
చాలు చాలు, చిన్న బిందె పట్టుకోవాలంట సర్పంచ్ గారు, పెద్ద బిందె మోయలేదంట.
అరే మునక్కరా, జలుబు చేస్తుందిరా. ఏ రిష్ బాబు ఎప్పుడొచ్చావురా?
అయితే బిందె మొత్తం అసలు
ఆటోలో అక్కడ దాకా పట్టడమే వస్తుంది. అలా మా ఊరి అక్క చెల్లు. ఆగు అది.
వస్తుంది వస్తుంది, కొంచెం జరుగుతా నేను. కొంచెం కొంచెం జరగండి, ఒక్క నిమిషం ముందు పోయి తీస్తా, ఒక నిమిషం ఆగండి.
ఒక నిమిషం ఆగండి ఆగండి. వస్తున్నా. రాండి రాండి.
ఎక్కాల.
వస్తున్నా.
మళ్ళీ వెనకైతాను పో.
పోతానా, అక్కని దిద్దాం.
తిరుగుతున్నారు. అగో వాడు ఉన్నాడు గారు. తలకాయ నవ్వదా? దేవుణ్ణి నమస్కారం. నేను ఇంటికాడ చిన్న పిల్లలు ఉన్నాయి, కొత్త బిందే కావాలి. పద. ఒకసారి ఇది వచ్చావా?
ఒకటి చాలా ఇక్కడ అగో అక్కడ అత్తయ్య పెట్టిన కాడ పెట్టి అదే ఇక్కడ పెట్టేసి కింద పెడతావా?
పెడతా.
అవి అటు గచ్చి మీద పెట్టా. ఫోను ఎవరికో ఇచ్చాను, ఎవరికి ఇచ్చాను?
ఇచ్చావేమో.
ఓ భవ్య, ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు.
నన్ను వీడియో ఓకే చేయమని
చిన్న
ఫోన్లో వీడియో ఓకే చేయమని.
అన్నీ లోతు మొత్తం అన్నీ తీయాల్సింది.
నవధాన్యాలు చేయడానికి వచ్చిన ఇంటికాడ పెట్టి.
అయి.
ఒకసారైనా పోయొచ్చు, ఇంత లెక్కనే ఉండదు. మనం మూడు తొమ్మిది పదకొండు అన్ని బిందెలైనా కూడా పోయొచ్చు, కానీ మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి భక్తులందరూ కూడా ఒక్క బిందైనా భక్తితో జై శ్రీకృష్ణాయ నమః, వేణుగోపాల స్వామినే నమః అని చెప్పి నామస్మరణ చేస్తూ ధ్వజస్తంభం యొక్క మొదటి భాగం నుండి చివరి భాగం వరకు కూడా మొత్తం చక్కగా దర్శనట్టుగా స్వామివారి నామం చెప్పుకుంటూ అలా అభిషేకం చేయండి. నీళ్ళ బిందులందరూ కూడా చెప్పేటటువంటి సూచనలన్నీ కూడా గమనించాలి. దయచేసి ఎవరు మాట్లాడుకోవద్దు. గుళ్ళకొచ్చి భక్తిగా ఉండి స్వామివారి నామస్మరణ చేయండి. గట్టిగా చెప్పాలి, ఎక్కడ వారక్కడే. వేణుగోపాల స్వామికి, సంతాన వేణుగోపాల స్వామికి జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ నమః.
అలా నామస్మరణ చేస్తూ శ్రీకృష్ణాయ నమః, వేణుగోపాల స్వామి నమః అని నామస్మరణ చేస్తూ అభిషేకం చేయండి.
నేను ఒక చేతి ఎట్లా పట్టుకొని ఉండాలి?
ముక్తిగా ఆ యొక్క నియమ నిష్ఠలతో ఆ యొక్క నీళ్లు తీసుకొచ్చారు కాబట్టి అంతే భక్తిగా స్వామివారి నామస్మరణ చేస్తూ ధ్వజస్తంభాన్ని అభిషేకించండి ప్రతి ఒక్కరు కూడా. జై శ్రీమద్ రమారమణ గోవిందో హరి గోవింద గోవింద. ఈ యొక్క కార్యక్రమం అయిన తర్వాత లోపల స్వామివారి దర్శనం కూడా చేసుకుని బాబు భక్తులందరూ కూడా ముగించుకుని స్వామివారి సన్నిధికి వచ్చి స్వామివారి యొక్క తీర్థప్రసాదం. ఇదే రీతిగా సాయంత్రం ఏడు గంటల నుండి ఈ యొక్క ధ్వజస్తంభానికి ధాన్యాది ఈ యొక్క శక్తి కొలది పుష్పాలని పూలు కూడా ఎన్నున్నా సరే పూలు కూడా ఆ సమయంలోనే సమర్పించే అవకాశం. కాబట్టి ధాన్యము, పుష్పాలు, ఈ యొక్క మంగళకర ద్రవ్యాలన్నీ కూడా.